హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మన్బాబు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలా లైక్ చేస్తున్న మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా thanks friends. ఇది వచ్చి మనకి భానుగుడి దగ్గర ఉండే ప్రాపర్టీ అండి, కమర్షియల్ ప్రాపర్టీ. వీళ్ళు వచ్చి రెసిడెన్షియల్గా ఉంటున్నారు. ఇది 2 లేయర్స్ అండి. ఇది టోటల్ ఏరియా వచ్చేసి 110 స్క్వేర్ యార్డ్స్ ఫ్రెండ్స్. ఇది కాస్ట్ వచ్చి మనకి 1,35,00,000 అయితే చెప్పడం జరుగుతుందండి. నెగోషియబుల్ ఫ్రెండ్స్. ఇది కమర్షియల్గా మనకి ఎవరికైనా ప్రాపర్టీ కావాలనుకుంటున్నారో వాళ్ళైతే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఇది మంచి ఏరియా, భానుగుడి నుంచి జస్ట్ నియర్ బై మిలిటరీ రోడ్డుకి వెళ్ళే దారిలో అయితే మనకి ప్రాపర్టీ అయితే ఉంటుంది. ఇది రోడ్డు ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారు కదా, రోడ్డుకి అయితే చేర్చే ఉంటుందండి. కమర్షియల్ ప్రాపర్టీ ఇది, కమర్షియల్గా యూజ్ అవుతుంది. షాప్స్కి, హాస్పిటల్స్ కానీ షాప్స్కి కానీ, కమర్షియల్గా ఏదైతే బిజినెస్ వాటికి కానీ ప్రాపర్టీ అయితే యూజ్ అవుతుంది. మంచి ప్రాపర్టీ అండి. 110 గజాలండి ఇది టోటల్ ఏరియా వచ్చి. భానుగుడికి జస్ట్ నియర్ బై ఉంటుందండి. భానుగుడికి చాలా దగ్గరలో ఉంటుంది. ఇక్కడ చాలా కాస్ట్ అనేది కూడా చాలా ఎక్కువ చెప్తున్నారు. ఆ అమౌంట్తో పోల్చుకుంటే ఇది చాలా బెస్ట్ అమౌంట్కే మనకి రావడం అయితే జరుగుతుందండి. 1,35,00,000 అయితే చెప్పడం జరుగుతుంది. ఇది నెగోషియబుల్ అండి, టోటల్గా తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చు ఇది అమౌంట్ అనేది. ప్రాపర్టీ కూడా చాలా బాగుంటుందండి, మంచి ఏరియా ఇది. Thank you for watching friends. మరిన్ని వీడియోస్ కోసం దీనికి లోన్ కూడా ఉంది, అది కూడా క్లియర్ చేసుకుని వాళ్ళు ఇవ్వడం అయితే జరుగుతుందండి. Thank you for watching friends. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి.